హైదరాబాద్ ఫ్యూచర్ సిటీకి మాస్టర్ ప్లాన్ రెడీ అండి. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ మాస్టర్ ప్లాన్లో గ్రామాలు ఇవే అంటూ కొన్ని ఎంపిక చేశారు. అయితే ఆ ఏరియా మొత్తం మరో సింగపూర్ అయ్యే అవకాశం స్పష్టంగా కనబడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఫ్యూచర్ సిటీ మాస్టర్ ప్లాన్ ఎట్టకేలకు అమలు కావడం సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున ఫ్యూచర్ సిటీలో పరిశ్రమలకు స్థలాలు కేటాయించబోతా ఉన్నారు. దీనికి తోడు విద్యారంగంలో కూడా పెద్ద ఎత్తున ప్రాజెక్టులను ఈ ప్రాంతంలో చేపడతా ఉన్నారు. ఫ్యూచర్ సిటీ భవిష్యత్తులో మరొక సింగపూర్ అయ్యే అవకాశం ఉందని అంచనాలు అయితే వెలువడుతూ ఉన్నాయి. గతంలో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇరవై సంవత్సరాలకు ముందు గచ్చిబౌలి ప్రాంతంలో ప్రారంభమైనప్పుడు రియల్ ఎస్టేట్ రంగం మొగ్గ దశలోనే ఉంది. కానీ ప్రస్తుతం ఎకరం వంద కోట్లకు పైగా పలుకుతూ ఉందండి. అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ తరహాలోనే ప్రస్తుతం ఫ్యూచర్ సిటీ కూడా నిర్మించేందుకు రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నాలు ప్రారంభించింది. దీనికి తగ్గినట్టుగా మాస్టర్ ప్లాన్ సైతం రూపొందించింది. హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందుతున్న ఈ నేపథ్యంలో IT రంగంతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో కూడా పేరు సంపాదించుకునేందుకు ఈ ఫ్యూచర్ సిటీ ఎంతగానో తోడ్పాటు కాబోతోందని చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆశాభావం కూడా వ్యక్తం చేస్తోంది. హైదరాబాద్ నగరానికి దక్షిణ భాగంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఫ్యూచర్ సిటీ ఏర్పాటు కోసం హైదరాబాద్ సమీపంలోని పలు గ్రామాలను భాగస్వామ్యం చేసేందుకు ఈ గ్రామాల్లో భూసేకరణ సైతం చేపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ గ్రామాల్లో భవిష్యత్తులో పెద్ద ఎత్తున అభివృద్ధి చెందే అవకాశం ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఫ్యూచర్ సిటీలో ఏ ఏ గ్రామాలు భాగస్వామ్యం అయ్యాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొత్తం యాభై ఆరు గ్రామాల లిస్టు చూద్దామండి. అమనగల్ మండలం కోనాపూర్, రామనూతల గ్రామాలు ఉన్నాయి. ఇబ్రహీంపట్నం మండలానికి వచ్చేటప్పటికి కప్పపహాడ్, పోచారం, రామరెడ్డిగూడ, టూ లేక్ నాలాల్, తుర్కల్గూడ, ఎలిమినేటెడ్, ఎర్రకుంట, తుండ్లకల్వ గ్రామాలు వస్తాయి. ఇక కడ్తాల్ మండలం విషయానికి వస్తే చెర్రికొండపట్టి, కల్వకుర్తి, చెర్రికొండపట్టి, పట్కాల్, ఏక్రాజ్గూడ, కడ్తాల్, కర్కలా పహాడ్, మోడ్విన్ గ్రామాలు ఉన్నాయి. ఇక కందుకూరు మండలంలోకి వచ్చేటప్పటికి దసర్లపల్లి, అన్నోజిగూడ, దెబ్బడగూడ, గూడూరు, గుమ్మడిపల్లి, కందుకూరు, కోతూరు, గవర్నర్పూర్, లెముల్ మాధవ మాదాపూర్, మీర్ఖాన్పేట, మహమ్మద్ నగర్, ముచ్చెర్ల, పంజగూడ, రాచుర్ల, సర్వరావులపల్లె, తిమ్మాయిపల్లె, తిమ్మాపూర్ గ్రామాలు ఉన్నాయి. ఇక మహేశ్వరం మండలం విషయానికి వచ్చేటప్పటికి మొహమ్మద్పూర్ నగర్, తుమ్ములూరు గ్రామాలు ఉన్నాయి. పంచాల మండలంలో ఆగపల్లి, నోముల, మల్లికార్జునగూడ గ్రామాలు ఉన్నాయి. యాచారం మండలం చౌడరిపల్లి, గుగ్గుల్, కోతపల్లి, కుర్సిడ, మొడిపల్లి, మల్కాజ్గుడి, ముగల్ మొబ్బు, నక్కర్తల, నానక్ నగర్, నంది, వనపర్తి, నాజిక్ సింగారం, తక్కెళ్ళపల్లి, తాడిపర్తి, టూలెట్కుడ్, యాచారం, చింతపల్లి, నల్లవెల్లి గ్రామాలు ఉన్నాయండి. మొత్తానికి ఏది ఏమైనా తెలంగాణలో ఆ, ఇప్పుడున్నటువంటి సైబరాబాద్ తరహాలోనే ఫ్యూచర్ సిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం రేవంత్ రెడ్డి గారు కృషి ఆ, సాధ్యం అవ్వాలని కో- కోరుకుంటాం.